Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. అబ్బో, అతన్ని బాగానే అబ్జర్వ్ చేశావే అన్నాడు ఆది. హా, ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా, ఇంతకీ నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పరా బాబు, మేమంతా కలిసి నీ లవ్ని సెట్ చేస్తాం, ఎన్ని రోజులు ఇలా ఉంటావు అంది కావ్య. అది నీ వల్ల కాదులే కావ్య, నాకు ఆ అమ్మాయి ప్రేమ దక్కే యోగం ఉందో లేదో కూడా తెలియడం లేదు, ఇక నువ్వేం హెల్ప్ చేస్తావు అన్నాడు ఆది. నీకేం తక్కువ, అందం, చదువు, ఆస్తి, అంతస్తు అన్నీ ఉన్నాయి, అన్నిటికన్నా నీలాంటి మంచివాడు దొరకడం కష్టం. మన కాలేజీలో నీ వెంట పడని అమ్మాయి ఉందా చెప్పు? నువ్వేమో అందరినీ కాదని నిన్ను కాదన్న ఆ అమ్మాయి గురించే ఆలోచిస్తున్నావు. నిన్ను మిస్ అయినందుకు ఆ అమ్మాయి చాలా దురదృష్టవంతురాలు అంది కావ్య. తను కాదు, తన ప్రేమను దక్కనందుకు నేను దురదృష్టవంతుని అన్నాడు ఆది. ఇన్ని మాటలు చెప్తున్నావు, ఆ అమ్మాయి ఎవరో చెప్తే నీ సొమ్మేం పోతుందిరా, నాకు చూడాలని ఉంది అంది కావ్య. టైం వస్తే తప్పకుండా చూపిస్తా, ఇప్పటికే లేట్ అయినట్టుంది, వెళ్ళి పడుకో అన్నాడు ఆది. అవునరా, నాకు కూడా నిద్ర వస్తుంది, నీతో మాట్లాడుతుంటే టైమే తెలియలేదు, పద నీకు రూమ్ చూపిస్తా అని ఆదికి రూమ్ చూపించి ఆమె కృష్ణప్రసాద్ గదికి వెళ్ళింది. కృష్ణప్రసాద్ కావ్యను సీరియస్గా చూస్తూ, ఏంటి ఇప్పటి వరకు వాడితో మాటలు అన్నాడు. చాలా రోజులైంది కదా వాణ్ణి కలిసి, అందుకే మాట్లాడుకున్నాం. అయినా ఏంట్రా ఏంటా రుబాబు, నేనెందుకు మీకు సమాధానం చెప్పాలి, నేను ఎవరితో మాట్లాడితే మీకెందుకు అంది కావ్య రివర్స్ అవుతూ. నేనెవరా, నా ఇంట్లోనే ఉంటూ నన్నే ఎవరైనా అడుగుతావా, ఉండు నీ సంగతి చెప్తా అని ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆమె చేయి వెనక్కి మెలిపెట్టి, ఇప్పుడు చెప్పు నేనెవరో అన్నాడు కృష్ణప్రసాద్. ఏంటి మీ రౌడీయిజం, ఆడపిల్లలతో ఇలాగైనా ప్రవర్తించేది, నొప్పిగా ఉంది వదలండి అంది కావ్య. ఓహో నొప్పిగా ఉందా, నేనెవరు అని అడిగినప్పుడు లేదా నొప్పి, ఉండు చెప్తా, ఇంకా గట్టిగా మెలపెట్టి ఇప్పుడు చెప్పు నేనెవరో అన్నాడు కృష్ణప్రసాద్. అతను అలా చేసేసరికి కావ్యకు బాగా నొప్పిగా అనిపించి కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. ఏం మాట్లాడకుండా నొప్పిని భరిస్తూ మౌనంగా ఉంది. ఆమె మాట్లాడకపోయేసరికి కృష్ణప్రసాద్ ఆమెను తన వైపుకు తిప్పుకొని, ఏంటి ఏం మాట్లాడావు అని ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి వెంటనే ఆమె చేయి వదిలేశాడు. కావ్య ఇంకేం మాట్లాడకుండా ఏడుస్తూ వెళ్ళి కింద పడుకుంది. కృష్ణప్రసాద్ పడుకున్నాడు కానీ నిద్ర పట్టలేదు. అటు ఇటు దొర్లుతూ పడుకున్న కావ్యను చూశాడు. కావ్య చెయ్యి ఎర్రగా కందిపోయింది. ఒక్క నిమిషం తన పని తను చేసిన పనికి చాలా ఫీల్ అయ్యాడు కృష్ణప్రసాద్. వెంటనే ఆ అల్మారలో ఉన్న పెయిన్ బాంబ్ తీసుకుని ఆమె పక్కన కూర్చొని ఆమె చేతిని అందుకున్నాడు. సడన్గా తన చేతిని ఎవరో తాకినట్లు అనిపించి కళ్ళు తెరిచిన కావ్య కృష్ణప్రసాద్ చేతిలోని తన చేతిని వెనక్కి తీసుకుని, మీరేంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అంది. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా ఆమె చేతిని తీసుకుని బాంబ్ అప్లై చేయబోయాడు. ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకు నొప్పిగా ఏం లేదు, వదలండి అంది కావ్య. అయినా సరే కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకుపోతున్నాడు. అతను ఎంత చెప్పినా వినడని అర్థమై కావ్య మౌనంగానే ఉండిపోయింది. బామ్ అప్లై చేశాక నొప్పిగా ఉందా అన్నాడు మెల్లగా. అవును అన్నట్లు తలూపింది కావ్య. నీకు తెలుసు కదా నాకు అలా ఎదురు సమాధానం చెప్తే నచ్చదని, ఇంకెప్పుడు నాతో అలా మాట్లాడుకు అని పైకి వెళ్ళి పడుకున్నాడు.
ఏ మనిషో ఏమో, అతనే గాయపరిచాడు, మళ్ళీ అతనే మందు రాశాడు. కానీ తప్పు మాత్రం తనదని ఒప్పుకోడు. అయినా ఎప్పుడు లేనిది ఈరోజు కొత్తగా ప్రవర్తించాడేంటి? ఇతన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనుకుని నిద్రపోయింది కావ్య. మరుసటి రోజు గుడ్ మార్నింగ్ ఆది, అప్పుడే లేచావేంట్రా అంటూ ఆదికి కాఫీ తీసుకెళ్ళింది Kavya. Very very good morning Kavya, కొత్త ప్లేస్ కదా, సరిగ్గా నిద్ర పట్టలేదు అందుకే అని ఆమె చెయ్యి చూస్తూ, ఓ my God, చెయ్యి ఏంటి అంత రెడ్డిష్గా ఉంది, ఏమైంది అన్నాడు కంగారుగా. ఏం లేదు, చిన్నదే, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి రా, రెడీగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. ఏంటది మాట దాటేసింది, ఏదో జరిగింది అనుకుని ఫ్రెష్ అయ్యి కిందికెళ్ళాడు. అప్పటికే పల్లవి టిఫిన్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ పల్లవి అని ఆమె పక్కన కూర్చున్నాడు ఆది. సావిత్రమ్మ గారు ఆదికి టిఫిన్ వడ్డించి, కావ్య నువ్వు కూడా తినమ్మా అన్నారు. నేను తర్వాత తింటాలే అత్తమ్మ అంది కావ్య. అదేం కుదరదు, మాతో కలిసి తినాల్సిందే ఆంటీ, మీరు వడ్డించండి అన్నాడు ఆది. సావిత్రమ్మ గారు కావ్యకు కూడా వడ్డించారు. కావ్యకి కుడి చేయి నొప్పిగా ఉండడం వల్ల తినడానికి ఇబ్బంది పడింది. ఏంటి కావ్య, చేతికి ఏమైంది అంది పల్లవి. నేను కూడా అడిగాను, ఏం లేదని చెప్పింది అన్నాడు ఆది. నిజంగానే ఏం లేదు, మార్నింగ్ స్నానం చేస్తుంటే వేడి నీళ్ళు పడ్డాయి అందుకే అంది కావ్య. నీకంతా కంగారే, చూసుకుని పని లేదా? సరే నువ్వు తినలేకపోతున్నావు కదా, నేను తినిపిస్తాలే అన్నాడు ఆది టిఫిన్ ఆమె నోటి దగ్గర పెడుతూ. వద్దా ఆది, నేను తింటాలే అంది కావ్య. ఏం మాట్లాడకుండా బుద్ధిగా తిను, చేయి చూడు ఎలా ఉందో, తిన్నాక హాస్పిటల్కి వెళ్దాం అంటూ కావ్య నోటిలో టిఫిన్ పెట్టాడు ఆది. ఇంత చిన్నదానికి హాస్పిటల్కి ఎందుకు, తగ్గిపోతుందిలే అంది కావ్య. చూడండి ఆంటీ ఎలా మాట్లాడుతుందో, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఎలా తగ్గుతుంది అన్నాడు ఆది. అవును కావ్య, తిన్నాక వెళ్ళిరండి అన్నారు సావిత్రమ్మ గారు. అత్తమ్మ మీరు కూడానా అంది కావ్య. ఆది కావ్యకి తినిపిస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అక్కడికొచ్చాడు. అదంతా అతనికి నచ్చలేదు. రా కృష్ణ, టిఫిన్ వడ్డిస్తాను అన్నారు సావిత్రమ్మ గారు. నాకు అర్జెంట్ పనుందమ్మా అని అక్కడి నుండి వెళ్ళబోయాడు కృష్ణప్రసాద్. బ్రో ఒక్క నిమిషం ఆగండి, కావ్యకి చెయ్యి బాగా నొప్పిగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, మీ పని తర్వాత చేసుకోవచ్చు, ముందు తనని హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నాడు ఆది. కృష్ణప్రసాద్ కావ్య చేతిని చూసి రండి వెళ్దాం అన్నాడు. ఎలాగో వెళ్తున్నారు కదా, పల్లవిని కూడా చెకప్కి తీసుకెళ్ళండి అన్నారు సావిత్రమ్మ గారు. కృష్ణప్రసాద్ కార్ డ్రైవ్ చేస్తుంటే అతని పక్కన ఆది కూర్చున్నాడు. వెనక పల్లవి కావ్య కూర్చున్నారు. కావ్య ఏంటే సైలెంట్గా ఉన్నావు, కాలేజీలో ఉన్నప్పుడు వసపిట్టలా వాగుతూనే ఉండేదానివి కదా అన్నాడు ఆది. వీడికి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు అని తల కొట్టుకుంది కావ్య. కాసేపటికి నలుగురు హాస్పిటల్కి చేరుకున్నారు. నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని కృష్ణప్రసాద్ కారులోనే కూర్చున్నాడు. కావ్య, పల్లవి, ఆది లోనికి వెళ్లారు. ముందు పల్లవిని గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ పల్లవిని టెస్ట్ చేసి మంత్ ఎండింగ్కి డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందని జాగ్రత్తగా ఉండమని చెప్పారు. తర్వాత పల్లవిని వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టి కావ్యను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు ఆది. కావ్య చేతిని చూసి ఏమైంది అన్నారు డాక్టర్. వేడి నీళ్ళు పడ్డాయట డాక్టర్ అన్నాడు ఆది. ఇది వేడి నీళ్ళ లేదే, ఎవరో బలవంతంగా ప్రెస్ చేసినట్లుందే అని పెయిన్ తగ్గడానికి టాబ్లెట్లు రాసిచ్చారు అన్నారు డాక్టర్.
ఆదికి మ్యాటర్ అర్థమైంది. కోపంగా బయటికెళ్ళాడు. ఆది బయటికెళ్ళడం చూసిన కావ్య పరుగున అతని దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఎక్కడికి రా అంత కోపంగా వెళ్తున్నావు అంది. నీ చెయ్యి ఇలా అవడానికి కారణం అయిన వాడి దగ్గరికి అన్నాడు ఆది. రేయ్ పల్లవి వస్తుంది, తను వింటే బాగోదు, పద వెళ్దాం అంది కావ్య. వాడు చేసింది బాగుందా? నా ఫ్రెండ్ని బాధ పెడతాడా? వాడిని ఊరికనే వదలను అంటూ కావ్యాన్ని దాటుకుని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళాడు ఆది. ఆది ప్లీజ్ ఆగరా, ఇప్పుడు అతనితో గొడవ పడడం అవసరమా? అతను పెద్ద రౌడీ అంది కావ్య అతనికి నచ్చజెబుతూ. నన్ను ఆపకు కావ్య, అతను ఎవరైతే నాకేంటి, ఈరోజు అటో ఇటో తేలిపోవాల్సిందే, నిన్ను ఇలా గాయపరచడానికి వాడెవడు అన్నాడు ఆది. అతను ఇక వినేలా లేడని అర్థమైన కావ్య అతనికి అడ్డుగా నిలబడి, అతను నా భర్త ఆది, నన్ను కొట్టడానికైనా తిట్టడానికైనా ఆయనకి అధికారం ఉంది, నువ్వు మా మధ్యలోకి రాగు, గెస్ట్ గెస్ట్వి గెస్ట్గా ఉండు అంది. ఏమన్నావు? వాడు నీ భర్తనా? నీపై అధికారం ఉందా? నేను గెస్ట్నా? ఇన్ని రోజులు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, కాదని ఇప్పుడే తెలిసింది. ఇక నాకు ఇక్కడ పనే ఉంది, వెళ్తున్నాను, జీవితంలో నా ముఖం నీకు చూపించను అన్నాడు ఆది. ఏంట్రా హాస్పిటల్లో కూడా మీ గొడవ, పదండి అన్నయ్య మన కోసం వెయిట్ చేస్తున్నాడు అంది పల్లవి వాళ్ళ దగ్గరికి వచ్చి. మా మధ్య ఎప్పుడు ఉండే గొడవే ఇది అని పల్లవిని తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళింది కావ్య. ఆది సీరియస్గా ఉండడం చూసి ఏమైంది వీడికి ఇలా ఉన్నాడు, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు కదా అనుకున్నాడు కృష్ణప్రసాద్. ఏంటి ఆది ఇందాక కావ్య అన్నావు, ఇప్పుడు నువ్వేంటి అంత సైలెంట్గా ఉన్నావు అంది పల్లవి. గెస్ట్లు ఇలా సైలెంట్గానే ఉంటారు అన్నాడు ఆది. ఏంట్రా అదోలా మాట్లాడుతున్నావు, నువ్వు గెస్ట్ ఏంటి అంది పల్లవి. అది పక్కనున్న నీ ఫ్రెండ్ని అడుగు అన్నాడు ఆది. ఏమైంది వాణ్ణి ఏమన్నావు అంది పల్లవి. వాణ్ణి నేనేం అనలేదు, వాడు వాడే ఎగస్ట్రాలు చేస్తున్నాడు, వాడి మాటలు నువ్వేం పట్టించుకోకు, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం అంది కావ్య. ఒక్కటి కూడా తిన్నగా చెప్పరు, ఇద్దరికిద్దరు సరిపోయారు అనుకుంది పల్లవి. కృష్ణప్రసాద్ వాళ్ళని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. వెళ్తూ వాడేంటి నన్ను అంత సీరియస్గా చూస్తున్నాడు, ఏమై ఉంటుంది అనుకున్నాడు. ఆది తను ఉన్న గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకుని, పల్లవి నేను వెళ్ళొస్తా, జాగ్రత్తగా ఉండు, డెలివరీ అయ్యాక కాల్ చేయి అన్నాడు. అదేంట్రా అప్పుడే వెళ్ళిపోవడం వెళ్ళిపోతున్నావు, ఇంకో నాలుగు రోజులు ఉంటున్నానన్నావు కదా అంది పల్లవి. నాకు పనుంది పల్లవి, వెళ్ళాక కాల్ చేస్తాలే అన్నాడు ఆది. ఎల్లుండి పల్లవికి శ్రీమంతం చేస్తున్నాం, అదయ్యాక వెళ్ళు బాబు అన్నారు సావిత్రమ్మగారు. లేదమ్మా నేను వెళ్ళాలి, కొంతమందికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అని సావిత్రమ్మగారి కాలుకి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆది. వెళ్తున్న ఆదిని చూస్తూ, సారీ ఆది, నా మాటలతో నేను చాలా బాధ పెట్టాను, నేను అలా అనకపోతే నువ్వు ఆ రౌడీతో గొడవ పడతావు, నా వల్ల నువ్వు ఇబ్బందుల్లో పడడం ఇష్టం లేకే అలా మాట్లాడాను, నువ్వెప్పుడు నా బెస్ట్ ఫ్రెండేరా, వన్స్ అగైన్ సారీరా అనుకుంది కావ్య మనసులో. అసలు ఏమైందే మీ మధ్య అంది పల్లవి కావ్యతో. ఏం లేదు పల్లవి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తెస్తాను అని కావ్య కిచెన్లోకి వెళ్ళిపోయింది. కృష్ణప్రసాద్ ఊరి చివర ఏదో పంచాయతీ చేస్తున్నాడు. లక్ష్మణ్ కూడా అక్కడే ఉన్నాడు. కృష్ణప్రసాద్ ఊర్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఆది అక్కడికొచ్చి, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు సీరియస్గా. ఎవరు నువ్వు? మా బావతో నీకేం పని? అయినా మా బావ బిజీగా ఉన్నాడు, కాసేపు వెయిట్ చేయి అన్నాడు లక్ష్మణ్. మధ్యలో నువ్వెవరు చెప్పడానికి? నేను మాట్లాడేది అతనితో, సమాధానం అతన్ని చెప్పమను అన్నాడు ఆది.
మా ఊరొచ్చి నన్నే ఎవరంటావా అంటూ సీరియస్ అయ్యాడు లక్ష్మణ్. లక్కీ నువ్వు ఉండ్రా అని కృష్ణప్రసాద్ అక్కడ ఉన్న వాళ్ళని పంపించి ఆది దగ్గరికెళ్ళి చెప్పు నాతో ఏం మాట్లాడాలి అన్నాడు. నేను ఇక్కడ నుండి వెళ్తున్నాను, దానికి ముందు నీకో విషయం చెప్పడానికే వచ్చాను. నిన్న నీ వల్లే తన చెయ్యి అలా అయిందని నాకు తెలుసు. నీ వల్ల కావ్యకి ఏదైనా హాని జరిగితే నేను చూస్తూ ఊరుకోను. ఇంకోసారి తను బాధపడితే నిన్ను చంపడానికైనా నేను చావడానికైనా రెడీ అన్నాడు ఆది. ఏంటి చాలా ఆవేశంతో వచ్చినట్లున్నావు? నువ్వు చంపడానికి వస్తే ఇక్కడ ఎవరు గాజులు తొడుక్కొని కూర్చోలేదు. నీకు తెలుసో లేదో తను నా భార్య. నా భార్య నేను కొడతాను తిడతాను, భార్యాభర్తల మధ్య నువ్వెందుకు వస్తున్నావు అన్నాడు కృష్ణప్రసాద్. ఏమన్నావు? తను నీ భార్య? నాకంతా తెలుసు. బలవంతంగా తాళి కడితే నీ పెళ్ళాం అయిపోతుందా? తను నీ భార్య ఎప్పటికీ కాదు అన్నాడు ఆది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నీకు నా సంగతి పూర్తిగా తెలియదు అన్నాడు కృష్ణ. నీ సంగతి తెలిసే మాట్లాడుతున్నాను. హాస్పిటల్లో నాకు వచ్చిన కోపానికి కావ్య గనక అడ్డు రాకపోయింటేనా నిన్నేం చేసేవాన్నో నాకే తెలీదు. ఇంకోసారి తన జోలికి రాకు అన్నాడు ఆది. బావా ఇతను బాగా ఎక్కువ చేస్తున్నాడు, నువ్వు అను, నేను చెప్తా వీడి సంగతి అన్నాడు లక్ష్మణ్. ఏంట్రా నువ్వు చెప్పేది అంటూ ఆది లక్ష్మణ్ కొట్టడానికి వెళ్ళాడు. అలా వాళ్ళ మధ్య గొడవ పెరిగింది. ఒక సందర్భంలో కృష్ణప్రసాద్ ఆది మీదకి కత్తి ఎత్తాడు. ఇంతలో కావ్య అక్కడికొచ్చి కృష్ణప్రసాద్ చెంపపై కొట్టి, చంపేస్తారా ఏంటి? మీకు మనిషి ప్రాణాల విలువ తెలుసా? అసలు మిమ్మల్ని కాదు, ఇక్కడికి వచ్చినందుకు వీణనాలి అని ఆదిని పక్కకు తీసుకెళ్ళింది. అవ్వా అంటూ కృష్ణప్రసాద్ భుజంపై చేయి వేశాడు లక్ష్మణ్. బండి తీరా, దాని సంగతి తర్వాత చెప్తా అని కృష్ణప్రసాద్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎందుకు వచ్చావా ఎక్కడికి అన్నాడు ఆది ముఖం పక్కకు పెట్టుకొని. నువ్వు ఇలాంటిదేదో చేస్తావని వచ్చాను. అతనితో ఎందుకు గొడవ పడుతున్నావు? వాళ్ళు నిన్నేమైనా చేస్తే? అసలు ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, మళ్ళీ ఈ ఊర్లో అడుగు పెట్టద్దు. నేను హైదరాబాద్ వచ్చాక నిన్ను మీట్ అవుతా అంది కావ్య. నన్ను మీట్ అవ్వడం సంగతి పక్కన పెట్టు, నువ్వు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోదాం పద అన్నాడు ఆది. రే చెప్పింది విను, ఫస్ట్ నువ్వు వెళ్ళు, నేను రావడానికి ఇంకా కొంచెం టైం ఉంది అంది కావ్య. నువ్వు ఇక్కడే ఉంటే వాడు నిన్ను ఏమై ఏమి చేయడని గ్యారంటీ ఏంటి? అసలు నువ్వు అతన్ని కొట్టావు, ఆ కోపంతో నేనేమైనా చేస్తే? నో, అలా జరగడానికి వీల్లేదు. నాకు నీ సేఫ్టీనే ముఖ్యం. నా మాట విని నాతో వచ్చే, నిన్ను ఆంటీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తా అన్నాడు ఆది. నీ కన్సర్న్ నాకు అర్థమైంది. నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం. కానీ నాకు కూడా నీ సేఫ్టీనే ముఖ్యం, అందుకే వెళ్ళమంటున్నాను. ఇంకా అతని కోపం సంగతి వదిలే, నేను మేనేజ్ చేస్తాను. నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వెళ్ళకపోతే నా మీద ఒట్టే అంది అతని చేయి ఆమె తలపై పెడుతూ. హేయ్ ఏంటి ఈ పిచ్చి పని? సరే వెళ్తున్నాను, వాడు నిన్నేమైనా ఇబ్బంది పెడితే నాకు చెప్తానని ప్రామిస్ చెయ్యి అన్నాడు ఆది. నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చెయ్యి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు అని అతని పంపించి తన ఇంటికెళ్ళింది. ఏంటే జ్యూస్ ఇస్తానని చెప్పి కంటికి కనిపించకుండా వెళ్ళిపోయావు, నీకోసం మొత్తం వెతికా, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు అంది పల్లవి. సారీనే, నేను మార్నింగ్ హాస్పిటల్లో నా బ్యాగ్ మర్చిపోయా, అది తీసుకెళ్దామని తీసుకొద్దామని వెళ్ళాను అంది కావ్య. మరి బ్యాగ్ ఎక్కడా అంది పల్లవి. అదా అది అది అక్కడికి వెళ్ళాక తెలిసింది నా బ్యాగ్ ఇంట్లోనే ఉందని, హాస్పిటల్కి తీసుకురాలేదని, అందుకే వచ్చేసా అంది కావ్య.
ఇంకా నయం ఇంట్లోనే ఉందని గుర్తుకొచ్చింది, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానివేమో అని నవ్వేసింది పల్లవి. ఇంతలో సావిత్రమ్మ గారు వాళ్ళ దగ్గరకు వచ్చి, కావ్య నేను ఒక లిస్ట్ చెప్తాను రాయమ్మా అన్నారు. ఏంటత్తమ్మా అంది కావ్య. శ్రీమంతానికి కావాల్సిన లిస్టు తల్లి, ఎల్లుండే కదా శ్రీమంతం, మనకి టైం ఎక్కువ లేదు, మగవాళ్ళు ఎలానో పట్టించుకోరు, మనమే కొంచెం కష్టపడాలి, ఎంత పని వాళ్ళున్నా మనం చేయాల్సినవి కూడా ఉంటాయి కదా అంటూ శ్రీమంతానికి కావాల్సిన సారెలు, మెను, ఇంకా ఫంక్షన్కి పిలవాల్సిన వాళ్ళు లిస్టు రాయించారు. ఏంటత్తమ్మా ఇంత పెద్ద లిస్టు రాయించారు అంది కావ్య ఆ లిస్టు చూస్తూ. మరి శ్రీమంతం అంటే మామూలు విషయమా? రేపంతా స్వీట్ చేసే పనిలోనే ఉండాలి. నువ్వు కృష్ణను తీసుకెళ్ళి పల్లవికి అల్లుడు గారికి బట్టలు తీసుకురా. పల్లవి నువ్వు అల్లుడు గారికి ఫోన్ చేసి రేపే ఇక్కడికి రమ్మని చెప్పు అన్నారు. సరేమ్మా ఇప్పుడే కాల్ చేస్తా అని రిషికి కాల్ చేసింది పల్లవి. అత్తమ్మ షాపింగ్ అంటున్నారు, హీరో రౌడీ నాతో షాపింగ్కి వస్తాడా? అసలే పొద్దున ఆవేశంలో వాడిని కొట్టేశా, ఇంటికొచ్చాక ఎంత పెద్ద రచ్చ చేస్తాడో ఏంటో, రోజు ఈ టైంకి వచ్చేవాడు ఇంకా రాలేదేంటి అనుకుంది. ఆ రోజు నైట్ కృష్ణప్రసాద్ చాలా లేటుగా ఇంటికొచ్చాడు. అప్పటికే కావ్యకు గదిలో ఒంటరిగా నిద్రపట్టక పల్లవి దగ్గరికి వెళ్ళి నిద్రపోయింది. ఈ రోజు అది నా చేతిలో అయిపోయింది, ఇన్ని రోజులు పోనీలేని ఊరుకుంటుంటే నన్నే కొడుతుందా, దాని సంగతి అయిపోతుంది అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిన కృష్ణప్రసాద్కి కావ్య కనిపించలేదు. ఏంటిది, నాకు భయపడి పారిపోయిందా అనుకుని ఇల్లంతా వెతికాడు. చివరికి పల్లవి గదిలో కనిపించింది. ఏంట్రా ఎక్కడున్నావు? కావ్య నీకోసం చూసి చూసి ఇంతకు ముందే పడుకుంది, లేపనా అన్నారు సావిత్రమ్మగారు. వద్దులేమ్మా ఊరికే వచ్చాను అని అతను వెళ్ళిపోతుంటే, కృష్ణ ఎల్లుండి చెల్లికి శ్రీమంతం, రేపు నువ్వు కావ్య షాపింగ్కి వెళ్ళి అలాగే మన బంధువులు కూడా ఫంక్షన్కి పిలవండి అన్నారు. అదంతా నా వల్ల కాదమ్మా, దానికి సంబంధించింది ఏ ఒక్క పని కూడా నాకు చెప్పొద్దు, మీరంతా మర్చిపోయారేమో, అది చేసింది నేను ఇంకా మర్చిపోలేదు అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆయన కోపమైనా కొంచెం తగ్గిందేమో కానీ వీడి కోపం తగ్గలేదే, పల్లవిని ఎప్పుడు క్షమిస్తాడో ఏంటో అనుకున్నారు సావిత్రమ్మ గారు. ఆ మరుసటి రోజు కృష్ణప్రసాద్కి కనిపించకుండా అతన్ని తప్పించుకు తిరుగుతూ ఉంది కావ్య. సావిత్రమ్మ గారు ఆ రోజంతా స్వీట్స్ చేయిస్తూ బిజీగా ఉన్నారు. కావ్య పల్లవికి మెహందీ పెట్టి ఫంక్షన్లో పల్లవి పెట్టుకునే నగలన్నీ రెడీ చేసింది. ఆ హడావిడిలో ఉండగా సావిత్రమ్మ గారికి పల్లవి చీర గురించి గుర్తొచ్చి, కావ్య మిమ్మల్ని షాపింగ్ వెళ్ళమన్నాను కదా, ఇంకా వెళ్ళలేదేంటి అన్నారు. ఆయన ఇంట్లో లేడత్తమ్మా, పోనీ నేనొక్కదాన్నే వెళ్ళి వస్తా అంది కావ్య. వాడు నాతో రాత్రి మాట్లాడిన దాని ప్రకారం అయితే షాపింగ్కి వెళ్ళడు, ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుని, ఒంటరిగా ఎలా వెళ్తావు, మన చిన్నిని తోడుగా తీసుకెళ్ళు, పల్లవితో పాటు నువ్వు కూడా మంచి తీర మంచి చీర తెచ్చుకో అని ఆమెకి డబ్బులిచ్చారు. నాకెందుకత్తమ్మా, మొన్న పండక్కి చాలానే కొన్నారు కదా అంది కావ్య. అలా అని తెచ్చుకోకుండానే ఉంటావా, ఎప్పటి ముచ్చట అప్పుడే అన్నారు సావిత్రమ్మ గారు. కావ్య సావిత్రమ్మ గారు చెప్పినట్లు బంధువుల అమ్మాయిని తీసుకుని షాపింగ్కి వెళ్ళింది. నైట్ కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చేసరికి సావిత్రమ్మ గారు కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి, కృష్ణ కావ్య ఉదయం అనగా షాపింగ్కి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు, నాకు భయంగా ఉందిరా అన్నారు.
అమ్మా, దాన్ని ఎందుకు బయటకు పంపించావు? దొరికింది ఛాన్స్ అనుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందేమో అన్నాడు. రేపు ఫంక్షన్ పెట్టుకుని తను ఎక్కడికి వెళ్ళదు, తనతో పాటు చిన్ని కూడా ఉంది కదా, డ్రైవర్ ఫోను చిన్ని ఫోన్ కూడా కలవడం లేదు, ఒకసారి వెళ్ళి చూసిరారా అన్నారు. సరేమా అని కృష్ణ లక్ష్మణ్కి ఫోన్ చేసి జరిగింది చెప్పి అర్జెంటుగా రమ్మని తన మనుషులతో కావ్య వెళ్ళిన షాపింగ్ మాల్కి వెళ్ళాడు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కావ్య వాళ్ళు షాపింగ్ చేసి సాయంత్రమే వెళ్ళిపోయారు. బావా, సిస్టర్ సాయంత్రమే వెళ్తే మరి ఇంతవరకు ఇంటికి ఎందుకు రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అన్నాడు. అదే నాకు అర్థం కావడం లేదు. హైదరాబాద్లో ఉన్న మన వాళ్లకు కావ్య ఇంటికి వెళ్ళి చూడమని చెప్పు, నా అనుమానం నిజమైతే తను ఖచ్చితంగా అక్కడే ఉంటుంది అన్నాడు. మరి డ్రైవరు చిన్ని కూడా తనతో ఉన్నారు కదా బావా అన్నాడు. వాళ్ళని అడ్డు పెట్టుకొని అక్కడికి వెళ్ళిందేమో, ఎవరికి తెలుసు, ముందు నేను చెప్పించేయి అన్నాడు కృష్ణప్రసాద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.